లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మినిమం సెల్లింగ్ ప్రైస్ తక్కువగా ఉంటే మేమే కొంటామని ఒక నాలుగు ఫ్యాక్టరీలు లీజ్ తీసుకుని అక్కడ ఆపరేట్ చేస్తున్నారు ఎవరు మోనిటర్ చేస్తారమ్మా మార్కెటింగ్ సర్ మార్కెటింగ్ వచ్చేరా ఏంటి ఏంటి అంటే బలా మన స్పెసిఫిక్ స్కీమ్స్ నాకు చెప్పండి ఎందుకంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన మేనేజర్ అక్కడ ఉన్నటువంటి నాలుగు ఐదు ఫ్యాక్టరీల తో లంచాలు తీసుకుంటా లేదా కమిషన్లు తీసుకుంటా ఎవరైతే రైతుల కమిషన్లు ఇవ్వరో వాళ్ళని కొనకుండా తూకాలు పట్టించుకుని రైతుల దగ్గర మాత్రమే ఎక్కువ దూలు తీసుకొని కొంటున్నాడని లేదా సరిగా పట్టించుకోకుండా రైతులు మోసం చేస్తున్నాడు ఈ నాలుగు ఫ్యాక్టరీల్లో అని ఆరోపణలు వచ్చాయి నేను రెండు సార్లు ఆయన పిలిచినాను పిలిస్తే కూడా అతను రాలేదు నేను ఫోన్ లో కూడా ఎందుకు అక్రమాలు చేస్తున్నారు మీ ఆరోపణలు ఆరోపణలు వస్తున్నాయి అని అడిగినా ఇప్పటిదాకా సమాధానం లేదు ఎవరు మానిటరైజ్ పైన ఆఫీసర్ సమాధానం చెప్తానంటున్నాడు ఏ ఆఫీసర్ మానిటరైజ్ చేస్తున్నాడో ఏమో తెలియదు నాకు ఎందుకంటే రిపీటెడ్ గా ఇది రెండు నెలల నుంచి నేను చెప్తా రైతులకు అవేర్నెస్ క్రియేట్ చేయండి లేదా ఈ దోకాల్లో మోసాలు తగ్గించండి లేదా రికార్డ్ చేయండి అంటే

ఎవడు కమిషన్ ఇవ్వకపోతే ఎవడు వాటి దగ్గర మంచి క్వాలిటీ ఉందో రిజెక్ట్ చేస్తున్నారు అనే ప్రూఫ్ తో రెండు సార్లు ఫోన్ చేశాను నేను అయినప్పటికీ కూడా పట్టించుకోకుండా చట్టం నాకు కూడా తెలుసునే నేను చదువుకున్నాను కదా ఇట్లా చేస్తా ఇదండి ఇదండి అని ఇంటర్నెట్ లో కూడా ఉన్నాం మాది కానీ అది కాదు నిజం వేరే అక్కడ మన సట్టం వేరే అక్కడ వాళ్ళు అక్రమంగా కోట్లాది రూపాయలు పంచుకుంటున్నారు ఇది స్పష్టంగా ఆఫ్ ది మినిస్టర్ కూడా రాయండి ప్లీజ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మేనేజర్లు అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి వాళ్ళు కోట్లాది రూపాయలు పంచుకొని తిన్నారు ఈ మూడు నెలల్లో దయచేసి విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ చేయించండి అక్రమాలు బయట పెట్టండి రైతుల తరఫు నుంచి మాట్లాడుతా ఉన్నా రైతులకు అన్యాయం వందకు వంద శాతం జరిగింది అని చెప్తా ఆన్ రికార్డు చెప్తా ఉన్నాయి ఇటువంటి అంశాల ఎవరైతే బాధ్యులుగా ఉంది తప్పు é negar o desal